హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు సంకటహర చతుర్దశి పూజను ఏడు శనివారాల పూజ చేసుకున్నానని షార్ట్ వీడియోలో పెట్టాను కదండి. ఇది ఈరోజు వీడియోనేనండి. ఈరోజు ఈవినింగ్ పూజ అయిపోయిన తర్వాత నాకు ఈరోజు ఒక కొరియర్ వచ్చిందండి. ఆ కొరియరు ఓపెన్ చేసి unboxing చూపిద్దామని ఈరోజు ఇప్పుడు వీడియో తీస్తున్నానండి. అది ఏంటంటే నేను indus valley నుంచి ఒక కుక్వేర్ ఆర్డర్ చేసుకున్నానండి. Fry pan, stainless steel fry pan order చేశాను, ట్రై స్టీల్ది. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ఒకసారి ఊరికి indus వ్యాలీలోది చూద్దామని నేను ఆర్డర్ పెట్టానండి. ఇది వచ్చేసి twenty two twenty two centimetres stainless steel fry pan అండి. బాగుంది. అయితే నేను ఒకసారి చూసి మనకి బాగుం నేను వేరేది ఇంకొక దగ్గర ఇంకొకటి ఆర్డర్ చేశాను, అది కూడా రెండు మూడు రోజులు వస్తుంది. అది ఇది చూపిస్తానండి మీకు. ఇప్పుడైతే ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది indus valley వాళ్ళు కార్డు ఇచ్చారు. అది మనం ఎలా క్లీన్ చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ చెప్పారు. మన అదొక కార్డు ఇచ్చారు. వాళ్ళు దగ్గర పర్చేస్ చేసామని ఆ కంపెనీ ఓనర్స్ వాళ్ళు thank you card కూడా పంపించారండి. అయితే ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం ఇప్పుడు అందరూ అల్యూమినియం పాత్రల్లో వండుకోవట్లేదు కదా, stainless స్టీల్లోకే వచ్చేసారు కదండి అందరూ. ఇది త్రీ లేయర్స్ ఉంటుంది. మనం ఇండక్షన్ స్టవ్ మీదైనా వాడుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మనకి కూరలు అనేది మాడిపోవు, బా టేస్టీగా కూడా ఉంటాయి అంటండి. అందుకనే నేను ఒకసారి ట్రై చేద్దామని చూ తీసానండి. ఇవి వచ్చేసి క్యాస్ట్ ఐరన్ అండి. మనకి fry ప్యాను, కడాయిసు, పొంగడాలు వేసుకునేవి అలాంటివన్నీ ఉన్నాయండి. ఇవి కుక్కర్స్ ఇవన్నీను. ఇందులో నాకు వచ్చేసి ఈ ఆయకుడం ఇడ్లీ పాత్ర ఉంది కదండి, స్టీమ్ చేసుకునేది, అది మాత్రం బాగా నచ్చింది. ఈసారి అది తీసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, ఇది నేను తీసుకున్నది. ఇది ఏనైతే నాకైతే థౌజండ్ పడిందండి. ట్వంటీ టూ సెంటీమీటర్సే కదా. ఎలా వచ్చిద్దో అని నేను ఫస్ట్గా ఆర్డర్ చేశాను. నాకైతే బాగానే వచ్చింది. మా పిల్లలు మ్యాగీ నూడిల్స్ అలాంటివి చేసుకుంటాకి సరిపోతుంది. దీనికి ఒక హ్యాండిల్ కూడా ఇచ్చారండి. ఆ హ్యాండిల్కి రబ్బర్ వేసి కూడా ఉంది, మనకి కాలకుండా చక్కగా అది పట్టుకుంటాకి చక్కగా బాగుందండి. అయితే చూడండి, మనకి వెనకమాల కూడా రాసి పెట్టారు ట్రైప్లై బాటమ్ అని, indus valley fry pan ఇవన్నీ రాసి పెట్టారండి. చూడండి అడుగును కూడా మనకి ఎంత మందంగా ఉందో. ఇదైతే నాకు ఇప్పుడు నేను ఇందులో కర్రీ చేసి చూస్తాను. మనకి హ్యాండిల్ కూడా చూడండి, అది బయటికి రావట్లేదు లాగుతున్నా కూడాను.
ఒకసారి ట్రై చేసి చూద్దాము, కర్రీ మాడిపోతుందా లేదా అనేది ఒకసారి మీకు కర్రీ వండి చూపిస్తానండి. నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి కొంచెం అంటే ఆయిల్ కొంచెమే వేసానండి. వేసి ఒకసారి చూడండి, మనకి ఉల్లిపాయ అనేది మనం మామూలుగా వేసుకుంటే కొంచెం మాడిపోతూ ఉంటుంది కదా, అలా ఏం లేదు. అలాగూ మనం స్టీల్ ఆటలో వండుకుంటే కనుక మనకి సైడ్స్ అంపట కూడాను బ్లాక్గా అలా వచ్చేస్తుంది వండుకునేటప్పుడు. అలా కూడా లేదండి, నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడైతే నేను ములక్కాయలు అనేది వేసేసుకున్నాను. ములక్కాయ ఎగురు వేసుకుందామని నేను ఒక ఫస్ట్గా ఫస్టే వండుతున్నానండి ఇందులో కర్రీ. ఒకసారి మీ అందరికీ చూపిద్దామని. ఇప్పుడు వచ్చేసి ఎక్కువ ఇవే వాడుతున్నారు కదా, అందుకనే నేను కూడా ఇవే తీసుకున్నానండి. ఇప్పుడు మన ముందు తరం జనరేషన్ అయినా మంచిగా ఉండాలి, హెల్తీగా ఉండాలి అని. నా దగ్గర ఉన్న నాన్ స్టిక్ కడాయిస్వి మూత సరిపోయిందండి. దీనికి మూత రాలేదు అని లేకుండా నాకైతే సరిపోయింది. చూడండి, మనకి ఉల్లిపాయ అనేది అస్సలు మాడలేదండి. చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.